మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈ శుభవేళ పరిశుద్ధ గ్రంథంలో ఒక వాక్కు ద్వారా ప్రభు మనల్ని దర్శిస్తుండగా ఆయన మెల్లని స్వరాన్ని విందాం. అదేమిటంటే లేఖనాల ప్రకారం జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయము 15వ వాక్యం. అక్కడ రాయబడిన ఒక మాట నేను చెబుతాను. మీ శత్రువును ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు. మీ శత్రువులను ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు. ఇక్కడ ఒక వాగ్దానం కనబడుతుంది. ఆయన అంటున్నాడు కదా, శత్రు భయం చేత మీరు గడగడలాడుతున్నారు కదా, శత్రువులు తరిమి కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు, శత్రువు లోపలికి రాకుండా జాగ్రత్త పడుతున్నారు. కానీ కొన్నిసార్లు ఓడిపోతున్నారు, జారిపోతున్నారు, కంగారు పడుతున్నారు. దేవుడు అంటున్నాడు మన స్థితిని చూచి, అయ్యో శత్రువులను వీళ్ళు పరిపాలన చేస్తున్నారే, వీళ్ళ కుటుంబం మీద శత్రువు చీకటి కమ్మజేశాడే అని శత్రువు ఉన్న ఇంటిని బాగా గుర్తుపట్టి ఆ ఇంట్లో శత్రువు లేకుండా చేయాలని దేవుడు ఆశపడ్డాడు. మనం తెలియదు, ఇల్లు కట్టుకున్నాం, ఇంట్లోనే ఉన్నాం, హాయిగా ఉన్నాం, అన్ని సరుకులని అనుకుంటాం. శత్రువు కుటుంబాల్లో పరిపాలన చేస్తాడు. ఒకని కుటుంబంలో శత్రువు పరిపాలన మొదలు పెడితే ఆ ఇంట్లో ఐక్యత ఉండదు. శత్రువు ఏలడం మొదలు పెడితే ఏది తెచ్చినా చాలదు. కలిసి ఉందామనుకుంటే మరుక్షణమే పోరాటం మొదలవుతుంది. అన్నిటికంటే దేవుని బిడ్డగా బ్రతకాలనుకుంటే నీ ఒక చేతగాని వాడిగా నిరూపించి నిన్ను సిగ్గుపరుస్తూ ఉంటాడు వాడు. ఇది అన్నిటికి కారణం ఏంటంటే పాపం మీద మీ జయం లేకుండా చేయాలి అని. కానీ దేవుడు ఒక్కసారి తొంగి చూసి, అయ్యో ఈ ఇంటి నిండా శత్రువులు, వీరి గుండెల నిండా శత్రువులు ఉన్నారు, వాళ్ళ కార్యాల వలన వీళ్ళు అభివృద్ధి పొందక దీవెన పొందకపోయారుగా, నేనే వెళతాను, ఆ శత్రువును వెళ్ళగొడతాను అని చెప్పి తాను బయలుదేరి వచ్చి ఆ గృహంలో ప్రవేశించి ఆ ఇంట్లో ఉన్న శత్రు సామాగ్రిని శత్రువుని వెళ్ళగొట్టి ప్రాణాన్ని సేదతీర్చగలిగిన వాడు. ఈ మాటలు విన్నాక ఎంత ఆనందం అనిపిస్తుంది. ఇల్లు కట్టుకుని సంతోషం లేక, పెళ్లి చేసుకున్న సుఖం లేక, సంపాదించే మిగలక, నానుకున్నవాడు శత్రువుడైతే, చీకటి పగలకు తేడా లేకుండా బాధలు అనుభవిస్తే ఇదంతా బాధాకరమేగా. నా యేసును పెట్టి బ్రతిమలాడుతూ చెబుతున్నా, నీ శత్రువుని వెళ్ళగొట్టగలిగిన సమర్థుడు ఉన్నాడు. ఆయన నిన్ను గమనించి, నీ పరిస్థితిని గమనించి నేను వెళ్ళగొడతాను అంటున్నాడుగా. మరి దేవుడే వచ్చి మన శత్రువులు వెళ్ళగొడితే మన పంట పాడు కాదు, మన ఆరోగ్యం పాడు కాదు, అన్ని విషయాల్లో దీవెన, నెమ్మది, క్షేమం మనం అనుభవిస్తూ ముందుకు సాగగలంగా. అయితే నువ్వు చేయాల్సింది ఒక్కటే, నువ్వు వెళ్ళగొట్టే ప్రయత్నం ఆపాలి, ఆయన వెళ్ళగొట్టేందుకు అవకాశం కల్పించాలి. అందుకే కొన్నిసార్లు దేవుడు అంటాడు, మీరు మౌనంగా ఉండండి, నేను ఆ పని చేస్తాను. ఎర్ర సముద్రం దగ్గర ఏడుస్తున్న వారిని ఏమంటాడు? మీరు ఊరక నిలబడండి, నేను కార్యం చేస్తాను. అంటే దేవుడు జోక్యం చేసుకుంటే ఆ ఆశీర్వాదం వేరుగా ఉంటుంది. ఆయన అంటాడు, నేను వెళ్ళగొడతాను. కానీ కొన్నిసార్లు మనం దేవుడి మీద జాలిపడి, ప్రభువా నీకంత శ్రమ ఎందుకు, మేమే సాతాను వెళ్ళగొడతాం అని శత ప్రయత్నాల్లో కొన్ని ప్రయత్నాలు చేసి ఏదో వస్తువు తీసుకొచ్చి ఇంట్లో పెట్టడం, లేదు కొన్ని ప్రయోగాలు చేయడం, కొన్ని సిద్ధాంతాలను నమ్మటం, అంటే వీటి ద్వారా శత్రువు వెళ్ళిపోతాడు. కొన్నిసార్లు గుమ్మాలు మారుస్తుంటారు, కానీ పోదగా వాళ్ళ జీవితంలో కొత్త అధ్యాయం మొదలుపెట్టాలనుకుని కొన్ని కార్యక్రమాలు, ప్రణాళికలు చేస్తూనే ఉంటారు. వివరంగా నేను చెప్పనక్కర్లేదు. వాటి వలన, దానం వలన, యాగం వలన, సమర్పణ వలన పరిగెత్తిన ప్రయాసపడిన అంతా శూన్యమేగా. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుని మాట వింటావో, నీ జీవితంలో నీ బలహీనతలు ఒప్పుకొని, అయ్యా నా శత్రువు నేను వెళ్ళగొట్టలేకపోతున్నానయ్యా, నువ్వు కార్యం చేయవని నువ్వు కన్నీటితో ప్రార్థన చేస్తే ఆయన ఎవరో తెలుసా? వెంటనే జోక్యం చేసుకుని నీ శత్రువును వెళ్ళగొడితే మరుక్షణం నీ ఇంట్లో వెలుగు ఉంటుంది, నీ ఇంట్లో సంతోషం మొదలవుతుంది, ఎన్నడూ లేని ప్రార్థన ఉంటుంది, ఎప్పుడూ చూడనంత ఐక్యత ఉంటుంది. అన్నిటికంటే సకల దీవెనలు నీ సొంతమై ఒక ఆశీర్వాదకరమైన ఘటంగాను కుటుంబంగాను మీరు ఉంటారు. ఈ మాటలు విన్నాక ప్రియ దేవుని బిడలారా, శత్రువుని ఎంతకాలం ఇంట్లో ఉంచుకుంటావు? శత్రువు ఉంటాడు. ఎప్పుడో తెలుసా? మనం దేవునికి చోటు ఏక అపవాదికి చోటు ఇచ్చినప్పుడు, దేవుని మాట వెనక అపవాది మాట విన్నప్పుడు, వెలుగులో నడవకుండా చీకట్లో నడిచినప్పుడు దాని ఫలితమే అంతా నష్టం, అంతా బాధ. ఈరోజు ఈ మాటలు విన్నాక ఓ సేవకుడుగా బ్రతిమలాడుతున్నాను, మీరు ఆయన వైపు తిరిగి నా ఇంట్లో ఉన్న చీకటి శక్తులను, ఈ దుష్టుని నువ్వెళ్ళగొట్టయ్యా అని మీరు అడగండి. ఆయన వెంటనే నీ దగ్గర పరిగెత్తుకుని వచ్చి మరలా తిరిగి రాకుండా వాడిని దూరంగా తరిమివేయగలిగిన వాడు. ఆ కృప మీ కుటుంబాలకు కలుగునగాక. పరిశుద్ధులను ప్రేమమడిన ప్రభు కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి, చీకటి కార్యాలు లయపరచండి, వెలుగుతో నింపండి. పిల్లల భవిష్యత్తు, చదువులు, ఉద్యోగ, వ్యాపారాలు, చేస్తున్న పని, జీవనోపాధి అన్ని విషయాల్లో కార్యం చేసి మహిమగలిగిన కార్యాలు చేసి మీరు మహిమ పొందాలని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్.